సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ ప్రాంగణంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ముఖ్య అతిథిగా హాజరైన అవినాష్ మహంతి ఐపీఎస్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ముందుగా అందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. 2014 జూన్ 2న అధికారికంగా ఏర్పడిందని, తెలంగాణ రాష్ట్రం నేటితో 10 ఏళ్లు పూర్తి చేసుకుందన్నారు. తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తుకు బలమైన పునాది వేయటంలో పోలీస్ శాఖ సిబ్బంది మనస్ఫూర్తిగా కర్తవ్య నిర్వహణ చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమానికి సైబరాబాద్ CP Avinash Mahanti, Cyberabad joint CP traffic D Joel Davis, Madhapur DCP doctor G Vineet, Shamshabad DCP Narayana Reddy, Balanagar DCP Srinivasarao, Rajendra Nagar DCP Srinivas, Medchal DCP Nitika Pant, Cyberabad DCP crimes Narasimha Kothapalli, ఇన్స్పెక్టర్లు, ministerial staff మరియు ఇతర సిబ్బంది హాజరయ్యారు.
Formation Day and దశాబ్ది సెలబ్రేషన్స్ శుభాకాంక్షలు. We are all, మనందరూ fortunate that we are here in the very formative years of the state. First one or two decades of the formation of any state, ఆ స్టేట్ the foundation laying days ఉంటాయి. సో మనం అందరూ ఇలాంటి కాలంలో ఇక్కడ పనిచేసే దానికి ఒక అదృష్టం లాగా భావించాలి. సో అందరూ ఈ స్టేట్ ఈ మన ఫౌండేషన్కి స్ట్రాంగ్ చేయడం, ఒక మంచి వర్క్ కల్చర్, వర్క్ ఎథిక్స్, మన ఆర్గనైజేషన్కి సంబంధించిన ఎలాగా పబ్లిక్కి మంచి సేవలు అందించాలి, అలాంటి డైరెక్షన్లో మీరందరూ కృషి చేసి మనస్ఫూర్తిగా మీ ఎఫర్ట్ ఇస్తూ ముందుకు సాగిస్తారని మరి ఒకసారి మీ అందరికీ శుభాకాంక్షలు. Thank you.